నీ సొంత చెల్లి మీద దారుణంగా మాట్లాడిస్తా ఉన్నావు. సొంత తల్లి మీద, విజయలక్ష్మి గారి మీద దారుణంగా మాట్లాడిస్తా ఉన్నావు. నీ సొంత చెల్లి చెప్తుంది నువ్వు ఎంత చెత్త వెదవో. దానికి సమాధానం చెప్పండి సాక్షి మీడియా, దానికి చెప్పండి. ఆమె వేస్తున్నటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పండి. నీ సొంత చెల్లికి సమాధానం చెప్పలేవు, నీ బాబాయ్ కూతురు సునీతకి సమాధానం చెప్పలేవు, నీ బాబాయ్ హంతకులు అవినాష్ రెడ్డిని ఇంట్లో పెట్టుకు కాపాడుతున్నావు. నువ్వు చేసే తప్పుడు పనులకి ఎదుటోళ్ళ మీద నీ చేతిలో అధికారం ఉందని, నీ చేతిలో సాక్షి టీవీ ఉందని స్టోరీలు అల్లిస్తావా? మాకు టీవీలు లేవు, మాకు నీకులాగా పేపర్ లేవు. మాకున్నటువంటి హక్కుల మీద మేము ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. నీకు జైల్లో చెప్పకూడదు అలవాటు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి. 16 నెలలు ఈ భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు ఎల్లని విధంగా జైల్లో చెప్పకూడదు తిన్నాడు జగన్మోహన్ రెడ్డి. జైల్లో చెప్పకూడదు తిని ఇవాళ తాత్కాలిక బెయిల్ మీద బయటకు ఉండి వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ నీది ఆ బతుకు, నీ బతుకు జైలు బతుకు, నీ బతుకు అవినీతి బతుకు, నీ పార్టీ అవినీతి పార్టీ. దీని సమాధానం చెప్పు. ఎవడి మీద నువ్వు తప్పుడు కథనాలు వేస్తావు? నేను ఇవాళ వాళ్ళ ఎడిటర్తో కూడా మాట్లాడా, డైరెక్ట్గా వాళ్ళ ఎడిటర్కి. దమ్ముంటే ప్రభుత్వం మీ దగ్గర ఉంది, వ్యవస్థలన్నీ మీ దగ్గర ఉన్నాయి, నిరూపించండి. నిరూపించలేకపోతే సాయంత్రం వరకు టైం ఇచ్చేవాళ్ళు, సాయంత్రం వరకు వాళ్ళకి. సాయంత్రం లోపు కనుక మీరు తప్పైంది క్షమాపణ చెప్పండి, లేకపోతే 10 కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా వేస్తున్నాను. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. మీ సొంత ఛానల్ ఉందని మీ సొంత చెల్లెలు తిట్టిస్తున్నట్టు, మీ సొంత తల్లిని తిట్టిస్తున్నట్టు, మీ బాబాయ్ కూతురు సునీతమ్మను తిట్టిస్తున్నట్టు మా జోలికి వచ్చామంటే ఊరుకునే ప్రసక్తి లేదు. జగన్ రెడ్డి సాక్షి మీడియాని హెచ్చరిస్తా ఉన్నా.